Hello friends, welcome to our channel. So friends, ration card మరియు aasara pension అయితే కొంతమందికి అయితే కట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. అది ఎవరికో ఒకవేళ కట్ చేయకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అయితే అర్థమైపోతుంది అన్నట్టు. ఇదైతే ఇది ఫేక్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నీ న్యూస్ ఆర్టికల్లో, న్యూస్ పేపర్లో కావచ్చు, లేకపోతే న్యూస్ ఆన్లైన్లో వచ్చే డాటానే తీసుకొచ్చి మేము మన లాంగ్వేజ్లో మీకు వీడియో రూపంలో తెలియపరచడమే మన ఛానల్ ఉద్దేశం అని చెప్పొచ్చు. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే రైతులకు సంబంధించింది, గవర్నమెంట్ స్కీమ్ సంబంధించిన ఛానల్లో మన వీడియోలో అయితే పెట్టడం జరుగుతుంది అన్నట్టు. So let's go to video. Friends, నిజంగానే పెద్ద Big Alert అని చెప్పచ్చు. సో ఇకపై వారందరికీ అయితే రేషన్ కార్డులు మరియు ఆసరా పెన్షన్లు అయితే కట్ అని చెప్పేసి కీలక ప్రకటన అయితే తెలిపారన్నట్టు. అది ఏంటిదో ఇప్పుడు ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. సో ఇది న్యూస్ ఆర్టికల్ వచ్చిందన్నట్టు. సో ట్వంటీ థర్డ్ జూన్ వచ్చిందన్నట్టు ఫైవ్ ట్వంటీ నైన్ పిఎంకు. సో ఇందులో ఫస్ట్ పాయింట్ చూసేసుకుంటే మనము రేషన్ కార్డు ఆసరా పెన్షన్లపై మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన వాక్యాలు అంటే కామెంట్ చేశారంట. సో దీంతో పాటు పలు పాటుగా రైతు రుణమాఫీపై కూడా కీలక వ్యాఖ్యలు చేశారంట. సో సెకండ్ పాయింట్ వెళ్ళిపోతే మనము సెకండ్ పాయింట్లో వే వచ్చేసరికి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే మరో సంచలన నిర్ణయం తీసుకోబోతుందని చెప్పేసి తెలిసి ఇందులో ఆర్టికల్ ఉంది. రేషన్ కార్డు aasara pension సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పొచ్చు. థర్డ్ పాయింట్ వచ్చేస్తే ఖమ్మం జిల్లాలోని పాలేరు నియోజకవర్గంలో జరిగిన ఒక సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారన్నట్టు. సో దీంతో పాటే ఫోర్త్ పాయింట్ మనం వెల్లడిస్తే, సో ఇదంతా సమావేశం ఎందుకు జరుగుతుందంటే రైతుల మీదనే జరుగుతుందని చెప్పొచ్చు. సో ప్రస్తుతం రాష్ట్రంలోని చాలామంది అనర్హులు అంటే అన్ఎలిజిబుల్ ప్రభుత్వ పథకాలు చాలామంది అయితే ఉన్నారని చెప్పొచ్చు. సో ఇకపై అనర్హులు ఎవరైతే ఉంటారో సో వారి గుర్తించి రేషన్ కార్డులు ఆసరా పెన్షన్లు అయితే తొలగిస్తారని చెప్పొచ్చు. సో వారు ఎవరెవరో తెలుసుకుంటే మనకు ఇన్కమ్ వాళ్ళు క్రైటీరియా ఏదైతే ఉంటుందో సో వారు కాకుండానే వారికైతే డిజేబుల్ చేసేస్తారు అన్నట్టు. సో అసెంబ్లీ ఎన్నికల అప్పుడు అయితే చేసిన హామీలో నిర్వహించడం కోసం చాలా అయితే చాలా క్రిటికల్గా అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. సో అయితే ఈ రైతుల రుణమాఫీ కోసం అయితే ఆగస్టు ఫిఫ్టీన్ వరకు అయితే డేట్ ఖరారు చేస్తున్నారని చెప్పొచ్చు. సో లైక్ చేయండి. Thank you.